Amavasya నాడు దుష్ట శక్తుల బలం నిజంగానే పెరుగుతుందా? ఆ సమయంలో బయటకు వెళ్తే సాధారణంగా అందరూ గ్రెగోరియన్ క్యాలెండర్ ఫాలో అవుతారు. కానీ ఏదైనా పుణ్యకార్యాలు, శుభకార్యాల సమయంలో ముహూర్తం చూడాలంటే మాత్రం పండితులు వారానికి బదులు తిథులను పరిగణలోకి తీసుకుంటారు. ప్రతి పదిహేను రోజులకోసారి పౌర్ణమి, అమావాస్య వస్తుంటాయి. కొందరు అమావాస్యను అశుభంగా భావిస్తారు. ఆ రోజు ఏ కార్యక్రమాలు మొదలు పెట్టరు. ప్రతి నెల కృష్ణపక్ష చతుర్దశి మరుసటి రోజున అమావాస్య వస్తుంది. ఈ రోజు రాత్రిపూట చంద్రుడు పూర్తిగా కనిపించకపోవడంతో హిందూ పురాణాలు అమావాస్య రోజుని నిశాచరిగా భావిస్తాయి. అమావాస్య రోజున పెద్దలకు తర్పణ చేయడానికి, దాన ధర్మాలు చేయాలని చెబుతుంటారు. మరోవైపు అమావాస్య రాత్రిలో దుష్ట శక్తులకు శక్తి వస్తుందని నమ్ముతారు. సాధారణ రోజులతో పోలిస్తే వీటి ప్రభావం మరింత ఎక్కువగా ఉంటుందని భావిస్తారు. అందుకే అమావాస్య రోజు రాత్రిపూట బయటకు వెళ్లడానికి చాలా మంది జంకుతుంటారు. అమావాస్య రాత్రిలో చేతబడి, మంత్రతంత్రాలు, సాధన సిద్ధి వంటివి శ్మశానంలో జరుగుతాయని నమ్ముతారు. చంద్రుడి ప్రభావం తగ్గడంతో బలహీనులు, ప్రతికూల ఆలోచనలతో ఉండేవారు ఈ దుష్ట కార్యాలకు సులువుగా లొంగిపోయే ప్రమాదం ఉంటుందని భావిస్తారు. పైగా ఇలాంటి వారు అమావాస్య వచ్చిందంటే మరీ ఎమోషనల్ అవుతారు. అప్పటి వరకు బాగానే ఉండి అమావాస్య రోజున మాత్రం వింతగా ప్రవర్తిస్తారు. దీంతో ఇలాంటి వారిలో విశ్రాంతి కరువై అవిశ్రాంతి ఎక్కువైపోతుంది. దుష్ట శక్తులు కూడా వీరినే టార్గెట్ చేసుకుని తమ పనులను పూర్తి చేసుకుంటాయని విశ్వాసం. వీరిని తమ ఆధీనంలోకి తీసుకుని కీలుబొమ్మలా ఆడుకుంటాయట. అందుకే ఈ రోజున రాత్రిపూట బయటకు వెళ్లకూడదని మన పెద్దలు సూచిస్తుంటారు. అమావాస్య రోజున కొన్ని పనులు అస్సలు చేయకూడదని పండితులు హెచ్చరిస్తారు. ముఖ్యంగా రాత్రి సమయంలో శ్మశానానికి, వైకుంఠధామాలకు, శవాలను పూడ్చిపెట్టి దహనం చేసే ప్రాంతాలకు వెళ్లకూడదు. జుట్టు, గోర్లు శాంపిల్స్ ని చేతబడికి వాడతారని విశ్వాసం. అందుకే అమావాస్య రోజున హెయిర్ కట్, గోర్లు కట్ చేసుకోకూడదు. నల్ల దుస్తులు అస్సలు ధరించకూడదు. ఇంటిని మాత్రం అస్సలు చీకటిగా ఉంచకూడదు. మాంసాహారం తినడం, ఆల్కహాల్ తాగడం, చిక్కుళ్ళు, రాడిష్, ఆవాలు, పప్పులను తింటే పూర్వీకులు కోపాగ్నికి గురవుతారు. అందుకే వీటిని దూరం పెట్టాలి. వివాహాలు, గృహప్రవేశాలు, ఇతర శుభకార్యాలకు అమావాస్య మంచి ముహూర్తం కాదు. ఈ రోజున దైవ శక్తి ఇనాక్టివ్లో ఉంటుందని వేద పండితులు భావిస్తారు. చంద్రుడి ప్రభావం ఉండకపోవడంతో ఈ రోజును అస్సలు పరిగణనలోకి తీసుకోరు. అందుకే ఈ రోజున ఏ పని కూడా మొదలు పెట్టకూడదు. మీలో ప్రతికూల, చెడు ఆలోచనలు వస్తుంటే వాటిని దూరం చేయడానికి ఇంట్లో పూజ చేయాలి. మీ ఇష్టదైవాన్ని స్మరిస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.